దేవీ నవరాత్రిలో దుర్గామాతను ఏడవ రోజు కాలరాత్రి అయినటువంటి పేరుతో పూజిస్తారు. ఈరోజు ఆ విశేషాలు తెలుసుకుందాం. Please subscribe Chaganti Malathi Telugu. Kalaratri యొక్క శరీరవర్ణం గాఢ అంధకారంలాగా నల్లగా ఉంటుంది. తలపై కేశాలు చెల్లాచెదురుగా ఉంటాయి. మెడలో హారాలు విద్యుల్లతలను విరజిమ్ముతూ ఉంటాయి. కాలరాత్రి నేత్రాలు బ్రహ్మాండంలాగా గుండ్రంగా ఉంటాయి. వాటి నుండి విద్యుత్ కాంతులు ఎల్లప్పుడూ ప్రసరిస్తూ ఉంటాయి. కాలరాత్రి మాత యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలు భయంకరమైనటువంటి అగ్నిజ్వాలలను వెళ్ళగక్కుతూ ఉంటాయి. కాలరాత్రి మాత యొక్క వాహనం గార్ధబం. కుడి చేతిలో వరముద్రను అందరికీ వరాలను ప్రసాదించేటువంటి రూపంలో కనిపిస్తుంది అమ్మవారు. మరొక కుడి చేయిలో అభయముద్రను దాల్చి ఉంటుంది. ఎడమ చేతిలో ఇనపముళ్ల ఆయుధాన్ని, మరొక ఎడమ చేతిలో ఖడ్గాన్ని ధరించి గోచరిస్తుంది కాలరాత్రి అమ్మవారు. కాలరాత్రి స్వరూపం చూడడానికి మిక్కిలి భయానకంగా గోచరిస్తుంది. కానీ ఈమె ఎల్లప్పుడూ శుభాలనే ప్రసాదిస్తూ ఉంటుంది. అందువలనే ఈమెను శుభంకరి అయినటువంటి నామంతో పిలుస్తూ ఉంటారు. దేవీ నవరాత్రిలో ఏడవ రోజున కాలరాత్రి మాతను ఉపాసించాలి. ఈ రోజున సాధకుని మనసు సహస్రాసార చక్రంలో స్థిరమై ఉంటుంది. కాలరాత్రి మాత యొక్క స్వరూపం సాక్షాత్కరించగానే భక్తులకు మహాపుణ్యఫలాలు లభిస్తాయి. అమ్మవారి యొక్క స్వరూపాన్ని చూసినంత మాత్రానే విఘ్నాలన్నీ కూడా పటాపంచలవుతాయి. కాలరాత్రి మాతను ఎవరైతే పూజిస్తారో వారికి అగ్ని, జలము, జంతువుల నుంచి భయము ఉండదని చెప్తూ ఉంటారు. కాలరాత్రి మాత యొక్క శుభంకరి నామంతో అమ్మవారిని పూజిస్తూ ఉండాలి. ఈమెను ఉపాసించిన వారికి శుభాలే కలుగుతాయి. అవి అనంతమైనటువంటి ఫలితాలనిస్తాయి. మనస్సులో నిరంతరం అమ్మ యొక్క నామస్మరణ, ధ్యానం, పూజలను ఏపరా సాధకాలుగా చేస్తూ ఉండాలి.